వారి ఇంట శ్రీలక్ష్మి ఉద్భవించింది. కాలము గడుస్తూ ఉంది. పిల్లలు పెద్దవారవుతున్నారు. శ్రీలక్ష్మికి 11 సంవత్సరాలు వచ్చినవి. అదిగో పెద్ద కుమారుడు మూర్తి, రెండవ మూడవ కుమారుడు, నాలుగవ కుమారుడు ముద్దుల కొడుకు నరసింహ.
తమ్ముళ్ళు, ఈరోజు మన ముద్దుల చెల్లి లక్ష్మి పుట్టినరోజు చాలా గ్రాండ్గా జరగాలని నాన్నగారి అభిప్రాయం, మన అభిప్రాయం కూడాను.
అన్నయ్య, అలాగే అన్నయ్య.
యాగంటి వారి ఇంట నలుగురు అన్నల ముద్దుల చెల్లి లక్ష్మి పుట్టినరోజు వేడుక అంటే చుట్టుపక్కల 10 గ్రామాలు 10 కాలాల పాటు చెప్పుకునే విధంగా ఉండాలి, అంతేగాని వెలితిగా ఉండకూడదు.
అలాగే అన్నయ్య. వచ్చిన వారికి ఎవరికి కూడా ఏ ఆటంకం కలగకుండా మేము చూసుకుంటాం అన్నయ్య.
అవును, చెల్లైతో కాసేపు సరదాగా ఆడుకుందాం అనుకుంటే ఇంకా రాలేదేమిటి?
అన్నయ్య, పూజ గదిలో ఉందన్నయ్య.
సరే, వెళ్ళి తీసుకొద్దాం పదండి.
అన్నయ్య.
నమ శివాయ,
ఇటు రా అన్నయ్య.
ఓం నమ శివాయ.
ఓ సూర్య భగవానుడా, మా అన్నయ్యల మీద నీ వెలుగు కలకాలం ఉంచాలి. ఎందుకంటే ఆ వెలుగు పంచి నా మీద కురిపిస్తారు గనక.
ఓ చంద్ర భగవానుడా, మా అన్నయ్యల మీద నీ చల్లదనం కలకాలం ఉంచాలి. ఎందుకంటే ఆ చల్లదనంలో నన్ను కాచి కాపాడుతారు గనక. అన్నయ్యలు, ఈరోజు నా పుట్టినరోజు కదా, నన్ను ఆశీర్వదించండి.
ఏ అలాగేనమ్మా. శీఘ్రమే ఆయుర ఆరోగ్య ప్రాప్తిరస్తు.
నిండు నూరేళ్ళు చల్లగా ఉండు తల్లి.
మా ముద్దుల చెల్లి ఎప్పుడూ సుఖ సంతోషాలతో వర్ధిల్లు తల్లి.
అన్నయ్యలు, ఈరోజు నా పుట్టినరోజు కదా, మనం ఆటలు పాటలు ఆడుకుందాం. ముందుగా బంతాట ఆడుకుందామా?
నరసింహ, బంతి తీసుకురా పోయి. బయటికి వెళ్ళు పూర్తిగా.
పెద్దన్నయ్య, నువ్వు ఇక్కడ నిలబడు.
అలాగేనమ్మా.
రెండవన్నయ్య, నువ్వు ఇక్కడ నిలబడు.
అలాగే అమ్మా.
మూడవన్నయ్య, నువ్వు ఇక్కడ నిలబడు.
ఓకే చెల్లి.
చిన్నన్నయ్య, నువ్వు ఇక్కడ నిలబడు. పెద్దన్నయ్య, మొదటిగా బంతి నీకే వేస్తున్నాను, పట్టుకోవాలా?
అలాగేనమ్మా.
పట్టుకున్నాడు, పట్టుకున్నాడు, పట్టుకున్నాడు. రెండవన్నయ్య, ఇప్పుడు బంతి నీకే వేస్తున్నాను, పట్టుకోవాలి. రెండవన్నయ్య పట్టుకున్నాడు, రెండవన్నయ్య పట్టుకున్నాడు, రెండవన్నయ్య పట్టుకున్నాడు. మూడవన్నయ్య, ఇప్పుడు నీకు బంతి వేస్తున్నాను, పట్టుకోవాలి. మూడవన్నయ్య పట్టుకున్నాడు, పట్టుకున్నాడు, పట్టుకున్నాడు. చిన్నన్నయ్య, ఇప్పుడు బంతి నీకే వేస్తున్నాను, పట్టుకోవాలి. చిన్నన్నయ్య పట్టుకున్నాడు, చిన్నన్నయ్య పట్టుకున్నాడు, చిన్నన్నయ్య పట్టుకున్నాడు. అన్నయ్యలు, ఈరోజు బంతి ఆట కదా, ఇప్పుడు కబడ్డీ ఆట ఆడుకుందాం.
ఓ అలాగే చెల్లాయి.
పెద్దన్నయ్య, రెండవన్నయ్య మీరిద్దరు ఒక జట్టు. మూడవన్నయ్య, చిన్నన్నయ్య మీరిద్దరు ఒక జట్టు.
అలాగే చెల్లి.
పెద్దన్నయ్య, ఇప్పుడు ముందుగా నువ్వే కూతకి వెళ్ళు.
కబడ్డీ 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 కబడ్డీ.
పెద్దన్నయ్య ఓడిపోయాడు, పెద్దన్నయ్య ఓడిపోయాడు, పెద్దన్నయ్య ఓడిపోయాడు. మూడవన్నయ్య, ఇప్పుడు నువ్వు కూతకి వెళ్ళు.
కబడ్డీ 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 కబడ్డీ. అప్పు
మూడో అన్నయ్య ఓడిపోయాడు, మూడో అన్నయ్య ఓడిపోయాడు, మూడో అన్నయ్య ఓడిపోయాడు. రెండవన్నయ్య, ఇప్పుడు నువ్వు కూతకి వెళ్ళు.
ఏ ఛాన్స్ పోయిందిరా. కబడ్డీ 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 కబడ్డీ. అప్పు
రెండవ అన్నయ్య ఓడిపోయాడు, రెండో అన్నయ్య ఓడిపోయాడు, రెండో అన్నయ్య ఓడిపోయాడు. చిన్నన్నయ్య, ఇప్పుడు నువ్వు కూతకి వెళ్ళు, తప్పక గెలవాలి.
ఖచ్చితంగా ఐపీఎల్కి పోవాల్సిందే.
అన్నయ్యలు, ఈరోజు బంతి ఆట కబడ్డీ ఆట ఆడుకున్నాం కదా. బంతి ఆట కబడ్డీ ఆటలో బహుమతి ఎవరికి వచ్చిందో ఆ దైవాన్ని ప్రార్థించి చెప్తాను.
నాకా?
మరి నాకా?
చిన్నన్నయ్యకి.
చెల్లాయి, ఇది చాలా అన్యాయం రా.
మళ్ళొక్కసారి చూసి చెప్పు.
మళ్ళొక్కసారి ప్రార్థించి చెప్తాను.
అలాగే చెల్లి.
అన్నయ్యలు మరొక్కసారి ప్రార్థించగా చిన్నన్నయ్య గెలిచాడు.
చూడరా చెల్లాయ్, అన్నయ్యల నలుగురిలో ఎవరికి బహుమతి వచ్చినా అది అందరికీ సంతోషమేనమ్మా.
మరి కాదమ్మా, పెద్ద నీకు ఒకటి ఇద్దాంలమ్మా ఈసారి.
అన్నయ్యలు ఇప్పుడు బంతి ఆట కబడ్డీ ఆట ఆడుకున్నాం కదా, ఇప్పుడు పాట పాడుకుందాం.
ఓ అలాగే చెల్లి.
లకడి లకడి ముందు పెట్టుకోవాలిగా.
అన్నా చెల్లెలి అనుబంధం, జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం, అన్నయ్య దిద్దిన వర్ణాలు అన్ని అరచేతిలో నా హరివిల్లై. గోరింట పండగ మా ఇంట పండగ.
అన్నా చెల్లెలి అనుబంధం, జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం, అన్నయ్య దిద్దిన వర్ణాలు అన్నీ అరచేతిలో నా హరివిల్లై. గోరింట పండగ మా ఇంట పండగ.
విరిసినది వెన్నెలే ఇలా, అచ్చునా చెల్లి నవ్వులా, స్వర్గమే నేరుగా మా ఇంట వానగా.
కురిసినది ప్రేమ చినుకులా, అదే మా అన్న చూపులా, కన్నులే తడిసినే నవ్వినా హాయిగా.
నీ కంటికి రెప్పను నేనై తోడుగా ఉన్నాలే,
నీ గుండెకు ఊపిరి నేనై ఎప్పుడు ఉంటాలే.
అందుకే నువ్వు లేకనే లేనులే.
ప్రతి జన్మలోన నీ చెల్లినయ్యే వరమివ్వు నాకు చాలంట.
దేవతల మాట నా నోటి వెంట దీర్ఘాయుష్మాన్ భవ.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం.
బుడి బుడి నడకలు ఎన్నో నేర్పిన కన్న తండ్రిలా పాదమే కందని ఓ పూల దారిలా.
చిరు చిరు గోరు ముద్దలే తినిపించు కన్న తల్లిలా, తులసివై వెలసిన ఈ ఇంటి దేవత.
అన్నా అన్న మాటే కాదా నాకిక ఓంకారం.
చెల్లి నువ్వు పుట్టిన రోజే ప్రేమకు శ్రీకారం.
మా ఇల్లు అనురాగ గుడి గోపురం.
సిరులెన్ని ఉన్న సరితూగలేవు నా చెల్లి చిన్ని నవ్వులకు.
నీ పాద స్పర్శ శ్రీరామ రక్ష మాతృదేవో భవ.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం.
అన్నయ్య దిద్దిన వర్ణాలు అన్నీ అరచేతిలో నా హరివిల్లై.
గోరింట పండగ నా ఇంట పండగ.